నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th August 2025 బుధవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4 V version manual diesel. ఒక పొలిటికల్ పార్టీ ఆఫీస్ వాళ్ళకి సంబంధించిన బండి. లోపల సైరన్ కూడా ఉంది. 1,20,000 రీడింగ్ ఉంది. రీడింగ్ అయితే వాళ్ళు జెన్యున్ అంటారు, కానీ నాకు ఎందుకో డౌట్ వచ్చింది. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తాను, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. వి వర్షన్ 8 సీటర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, వైట్ కలర్, 2016 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే వాళ్ళు నెంబర్ కోసం సంవత్సరం తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 2018 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. బండికి 2 డిజిట్ నెంబర్ ఉంది, 00 2 డిజిట్ నెంబర్. అది ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ మనకి ఇయ్యరు, ఆ నెంబర్ వాళ్ళు తీసేసుకుంటారు. కొత్త ఫార్చునర్ కొనుక్కున్నారు, ఆ ఫార్చునర్కి ఆ నెంబర్ వేసుకొని దీనికి రన్నింగ్లో ఏ నెంబర్ వస్తే అది వేసి మనకు ఎన్ఓసి తీసిస్తారు. ఈ బండికి ఇన్వాయిస్ రాదు, ఎన్ఓసి మాత్రమే వస్తుంది. హర్యానా రిజిస్ట్రేషన్. 2016 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2018 4వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. Toyota Innova Crysta 2.4 V version 8 seater direct customer బండి. ఇప్పుడు అమ్మకానికి వస్తే అట్లనే తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. ముంగటి బంపర్, వెనక బంపర్ రెండింటికి కూడా స్క్రూలు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ లేదు. ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టి క్రాక్ వచ్చి ఉంది, కొత్త గ్లాస్ వేసి ఇస్తారు. ఈ బండి ఇప్పుడు డీలర్ తీసుకుంటే దీన్ని చెకచెక మేర్పించి అమ్ముతాడు. ఇట్లనే ఉన్నది ఉన్నట్టు వీడియో చేద్దామని తీసుకొని వచ్చి వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, దానికి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ ఇక్కడ నుంచి బండి రావడానికి 25,000 అవుతాయి. బండి మొత్తం చూసుకోర్రి. 2016లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది. Toyota Innova Crysta 2.4 V version 8 seater, own plate ఇది. 8 సీటర్ మళ్ళీ మన దగ్గర ఓన్ ప్లేట్ కూడా అవుతుంది. బండి ఒకసారి సైరన్ అయిపో. బండికి సైరన్ ఉంది సార్, వాళ్ళు సైరన్ తీసేసుకుంటారు, ఇయర్ మనకు. మీకు చూపెడుతున్న పొలిటికల్ పార్టీ బండి అని. బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. 2 డిజిట్ నెంబర్ ఉంది బండికి, ఆ నెంబర్ వాళ్ళు తీసేసుకుంటారు. Toyota Innova Crysta 2.4 V version, engine seal ఉంది. నేను బండి ఇప్పుడు నడుపుకుంటే నచ్చిన ఇంజన్ పరంగా ఏం ప్రాబ్లం లేదు బండికి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కానీ ముంగటి బంపర్కు వెనక బంపర్కు పెయింట్ అయినాయి, పెయింట్ అయిన బంపర్లకు కూడా స్క్రూలు ఉన్నాయి. ఇది మొత్తం చేంజ్ చేసి ఇస్తారు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, కానీ బండి షేప్లో ఫ్రంట్ గ్లాసు క్రాక్ వచ్చింది చూసుకోర్రి, బండ కొట్టింది బండికి. ఇగో ఇగో ఇక్కడ బండ కొట్టింది, ఇక్కడ నుంచి కూడా నెరవాసింది. ఇక్కడ నుంచి మొత్తం ఈ గ్లాస్ కొత్తది వేసి ఇస్తాడు మనకు. 2016 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2018 4వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ 4 టైర్లు కూడా 50-60% ఉన్నాయి. బండికి 3 ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. 8 seater manual diesel, white plate. మన దగ్గర మళ్ళీ వైట్ ప్లేట్ అవుతుంది ఇది. ఒకవేళ 7 సీటర్ అయితే వైట్ ప్లేట్ కాదు, సారీ 8 సీటర్లో ఎల్లో బోర్డ్ అయితే వైట్ ప్లేట్ కాదు, మళ్ళీ ఎల్లో బోర్డ్ అవుతుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ధర 12 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Toyota Innova Crysta 2.4 V version, central AC కానీ ఫ్రంట్ ఏసీ కానీ రెండు కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటాయి. స్టెప్ని 0% ఉంది.
నాకు తెలిసి ఇలా గన్మెన్లు తిరుగుతారు అనుకుంటా. బండిని మొత్తం తుక్కు తుక్కు చేసిర్రు. Dickey door original, dickey glass original. ఈ బంపర్ క్రాక్ వచ్చింది. క్రాక్ వచ్చిన బంపర్ కూడా రెండు స్క్రూలు ఉన్నాయి. Toyota Innova Crysta 2.4 V version, manual, diesel. ఈ ఫెండర్కు చిన్నగా డ్యామేజ్ ఉంది. ప్లస్ ఇక్కడ స్క్రూలు ఉన్నాయి. టైల్ ల్యాంప్ పలిగిపోయి ఉంది. దీన్ని తుక్కు తుక్కు వాడారు. బండికి four power windows, power steering, mirror adjustment button, centre locking system, push button start, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. 1,18,702 కిలోమీటర్ తిరిగింది. బండికి voice commanding, steering controllers, normal auto climate control AC ఉంది. కంపెనీ నుంచి వచ్చిన music system, five speed gear box వస్తుంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. కస్టమర్ ధర 12 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వైట్ కలర్ ఇది. మొత్తం చేపించినాక మీరు ఏర్పాటు చేయరు, చేపించక ముందు ఇట్లుంది. వాళ్ళు మొత్తం చేపిస్తారు బండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.